INQUILAB TV prime time news కి స్వాగతం. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఉపాధ్యాయ మిత్రులు, పట్టభద్రులు ఆలోచించి ఓటు వేయాల్సి ఉంటుందని, ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేసే వ్యక్తులు ఈసారి కార్పొరేట్, రియల్ ఎస్టేట్ రంగాల నుండి రావడం బాధాకరమైన విషయమని, ఉపాధ్యాయ సమస్యలు తెలిసిన విజ్ఞానవంతులను ఎన్నుకొని శాసనమండలికి పంపించవలసిన ఆవశ్యకత ప్రతి ఒక్క ఉపాధ్యాయుని పైన ఉందని, గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఉపాధ్యాయ రంగంలో ఉంటూ ఉపాధ్యాయుల సమస్యలపైన పూర్తి అవగాహన కలిగిన వై.అశోక్ కుమార్ కు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి ఉపాధ్యాయ సమస్యలపై గొంతు విప్పి మాట్లాడేందుకు అవకాశం కల్పించగలరని జమ్మికుంటలో నేడు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వై.అశోక్ కుమార్ కోరారు. అనేక ఉపాధ్యాయ సంఘాలు మద్దతు ఇచ్చి వారిని శాసనమండలికి పంపేందుకు సంసిద్ధంగా ఉన్నామని, ఉపాధ్యాయులందరూ ఆలోచించి ఓటు వేయాలని బీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కొమ్ము రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నిలబడిన తిరుపతి, పూర్వ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుంటి ఎల్లయ్య, టీపీటీఎఫ్ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షుడు మర్రి అవినాష్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు సిహెచ్ పోషయ్య, పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి బండి పరశురాములు, సీనియర్ ఉపాధ్యాయ ఉద్యమ నాయకులు పూల రాజమౌళి, దేవానందం, తార్భద్రస్వామి, నేదురు కనకయ్య, హరికిషన్ తదితరులు పాల్గొన్నారు.
మండల ఉపాధ్యాయ ఉపాధ్యాయుని సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు. మీకు తెలుసు, కరీంనగర్, నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎంత హోరాహోరీగా ప్రచారం సాగుతున్నదో చూస్తున్నారు. ఉపాధ్యాయుల సమస్యలపైన పోరాటం చేసేటువంటి వ్యక్తులను మనం ఎన్నుకున్నప్పుడు మాత్రమే ఉపాధ్యాయుల దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయన్న విషయాన్ని మనసులో పెట్టుకొని, కేవలము డబ్బులకో లేదా ఇతర కార్యక్రమాలకు ఆశపడి మీ ఓటును కనుక వృధా చేసుకున్నట్లయితే మనం ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు అనుభవించామో అంతకంటే ఎక్కువ కష్టాలు అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి పోరాటమే తన జీవిత ధ్యేయంగా భావిస్తూ తెలంగాణ ఉద్యమ కాలం నాటి నుంచి వెళ్ళి నేటి వరకు ఉపాధ్యాయుల సమస్యలపైన లోతైనటువంటి అవగాహనతో ప్రభుత్వాలను, అధికారులను ప్రశ్నిస్తూ ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి అశోక్ కుమార్ గారు మనకు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. కాబట్టి అశోక్ కుమార్ గారికి మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి గెలిపించుకున్నట్లయితే రానున్నటువంటి ఆరు సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల సమస్యలపైన శాసన మండలి లోపల తన గొంతును వినిపించి ఉపాధ్యాయుల పక్షాన పోరాటం చేస్తారని తెలుపుతూ ఉన్నాను. కాబట్టి ఇరవై ఏడున జరిగేటువంటి ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎలక్షన్లలో తప్పనిసరిగా నాలుగవ నెంబర్ సీరియల్ నెంబర్కి ఎదురుగా అశోక్ కుమార్ సార్ ముందు ఒకటవ సంఖ్య వేసి మోడీ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.
పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలను తెలియజేస్తూ, మరి నా పేరు కొమ్ము రమేష్, బహుజన టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మరి వై అశోక్ కుమార్ అన్నగారు పుట్టినప్పటి నుండి మరి ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వ పాఠశాలలోనే చదివి ప్రభుత్వ పాఠశాలలోనే ఉద్యోగం చేసి మరి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి ముప్పై ఆరు సంవత్సరాల ఉద్యమ చరిత్ర విద్య కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఇప్పుడు నిలబడ్డటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులలో మీరు ఖచ్చితంగా చెప్పచ్చు, వై అశోక్ కుమార్ అనేటువంటి క్యాండిడేటు ఒక్కరు మాత్రమే ఉపాధ్యాయునిగా విద్యా ఉద్యమాల నుంచి ఉపాధ్యాయ ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి మిత్రులారా, ఇప్పటికీ ప్రభుత్వ బడులు అనేటువంటిది బహుజన జాతులకు అందకుండా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి ధన రాజకీయాలతో, మద్యం వ్యాపారంతో, సిండికేట్ వ్యాపారాలతో వస్తున్నటువంటి వాళ్ళు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డటువంటి గత చరిత్రను చూశాము, భవిష్యత్ చరిత్రను కూడా చూడబోతా ఉన్నాం. కాబట్టి అలాంటి వాళ్ళు కార్పొరేట్ రంగంలో ఉన్నటువంటి శక్తులు కార్పొరేట్లకే పనిచేస్తారు తప్ప పేద మధ్యతరగతి వాళ్ళకి ఇప్పటికి కూడా ఇంకా ప్రభుత్వ విద్య అందని ద్రాక్షలాగానే మారింది. కాబట్టి అలాంటి ఎగువ సభకు మరి ఒక పోరాట స్ఫూర్తి కలిగినటువంటి వై అశోక్ కుమార్ అన్న బీసీ సామాజిక ఉద్యమం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మరి తెలంగాణ ఉద్యమంలో కూడా పోరాటం చేసిన వ్యక్తి, అదేవిధంగా విద్యా పరిరక్షణ కోసం ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి తన జీవితం అంతా తన రక్తాన్నంతా కూడా ఈ విద్య కోసమే పోరాటం చేసినటువంటి వ్యక్తిని మనం గెలిపించాలి తప్ప.
నేను మీ వై అశోక్ కుమార్ను టీచర్గాను హెడ్ మాస్టర్గాను ముప్పై ఆరు సంవత్సరాలు ఉపాధ్యాయ ఉద్యమంలో ఏపీటీఎఫ్లో మండలం నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తగా, టీపీటీఎఫ్లో రాష్ట్ర అధ్యక్షునిగా కూడా పనిచేశాను. తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీలోను, విద్యావంతుల వేదికలోను, తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ జేఏసీలో మెదక్ పశ్చిమ జిల్లా చైర్మన్గా కూడా పనిచేశాను. వీటన్నిటి వల్ల నాకు విద్యారంగము అట్లాగే సమాజం యొక్క సమస్యలు అర్థమై ఉన్నాయి. ఒక పెద్దల సభకు పోవడానికి అవసరమైనటువంటి పరిజ్ఞానం నేను కలిగి ఉన్నవాడిని. అట్లాగే నాకు ఎలా విద్యా వ్యాపారాలు కానీ, ఇతర వ్యాపకాలు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ నాకు లేవు. నేను కేవలం ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసమే ఇన్ని సంవత్సరాలు బయట ఉండి పోరాటం చేశాను. ఒకవేళ నాకు అవకాశం వస్తే ఇవాళ చట్టసభలలో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. విద్యారంగంలో త్రీ వన్ సెవెన్ జీవోకు సంబంధించి సమస్య ఉంది. స్థానికత కోసము ఇంకా పోరాటం నడుస్తూ ఉంది. అలాగే సిపిఎస్ రద్దు కోసము పోరాటం నడుస్తూ ఉంది. ఏరియర్స్ బిల్లులు నాలుగు వేల కోట్లు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉన్నది. అదే సమయంలో డిఏలు, పిఆర్సీ ఇవ్వకుండా ప్రభుత్వం నాన్చుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే కేజీబీవీ సమస్య, వాళ్ళేమో మాకు కనీస వేతనం కావాలని చెప్పి పోరాటం చేసినప్పటికీ ప్రభుత్వం కనీసం ఆ నెల రోజుల జీతం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. మోడల్ స్కూల్లో వాళ్ళకి సంబంధించిన zero one zero head of account ద్వారా వేతనం ఇవ్వడానికి ప్రభుత్వం ఇప్పటికీ తాత్సారం చేస్తూ ఉన్నది. హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వడం లేదు. అదే సమయంలో అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి పనివేళలు విద్యార్థులకు ఒత్తిడికి ఒత్తిడి గురై వాళ్ళు మానసిక ఆందోళనలో ఉన్న పరిస్థితి ఉన్నది. ఆ సమయ వేళలను మార్పించాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉన్నది. ఈ సమస్యలతో పాటుగా ఉన్నత విద్యారంగంలో కూడా ప్రైవేటీకరణకు గురవుతున్న పరిస్థితి ఉన్నది. విద్యారంగానికి నిధుల కేటాయింపు కనీసం పదిహేను శాతం ఇస్తా అన్నటువంటి ప్రభుత్వం ఇప్పటికీ ఏడు పాయింట్ నాలుగు శాతం దగ్గరనే తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తిగా నేను మీ ముందున్నాను. మరి పెట్టుబడిదారులుగా వచ్చేటువంటి వాళ్ళను గెలిపిస్తే వాళ్ళ పెట్టుబడులను మరి పెంచుకుంటారు తప్ప వాళ్ళ ఎజెండాలో విద్యారంగం ఉండదు. నా ఎజెండా అంతా కూడా విద్యారంగము, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారము, సమాజం యొక్క పరి సమస్యల పరిష్కారం కోసము నేను నిలబడి ఉన్నాను. కాబట్టి మీరంతా కూడా తప్పనిసరిగా నాకు బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి నాలుగో సీరియల్ నంబర్లో ఉన్న అశోక్ కుమార్ వై అనేటువంటి పేరు పక్కకు నా ఫోటో ఉంటుంది. ఆ పక్కకు ఉన్నటువంటి గడిలో కేవలం ఒకటి అనేటువంటిది వేయడం ద్వారా నన్ను గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.